ఓ గురుర్బ్రహ్మం గురుర్విష్ణుం గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మం తస్మై శ్రీ గురువే నమః. అఖండమండలాకారం వ్యాప్తం ఏన చరాచరం తత్పదం దర్శితం ఏన తస్మై శ్రీ గురవే నమః. బ్రహ్మానందం పరమసుఖదం కేవలం జ్ఞానమూర్తిం విశ్వాతీతం గగనసదృశ్యం తత్వమస్యాదిలక్ష్యం ఏకం నిత్యం విమలమచలం సర్వధీ సాక్షీభూతం భావాతీతం త్రిగుణరహితం సద్గురుం తం నమామి. స్వస్తి ప్రజాభ్యాం పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీమహి. గోబ్రాహ్మణేభ్యం శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. లోకా సమస్త జనో సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. తెలివి యుకింత లేని ఎడ తృప్తుడనై కరిభంగి సర్వమును తెలిసితనంచు గర్వితమహిదిని విహరించి తొల్లి ఇప్పుడు ఉజ్వలమతులైన పండితులు సన్నిధి నించుక బోధశాలినై తెలియని వాడనై మెలంగితిని గతమయ్య నితాంత గర్వమును అని భక్తులు హరి చెప్తారు. మానవుడు అనుకుంటాడట నాకు అన్నీ తెలుసును అనుకుంటాడట, కించెత్తు లేదట అప్పుడు జ్ఞానం. గర్వితమది మనస్సులోను గర్వించి కరిభంగి అంటే మదించిన ఏనుగులా తిరుగుతాడట. ఆ గురువు దగ్గరికి వెళ్తాడు, ఈ గురువు దగ్గరికి వెళ్తాడు, ఏవో ప్రశ్నలు వేస్తాడు. తెలివి కింద లేని తృప్తుడినై తృప్తిగా జీవిస్తాడట, నాకు అన్నీ తెలిసినాను. ఆ తదుపరి ఉజ్వలమతులైన పండితులు సన్నిధి నించుక మహాజ్ఞానుల దగ్గర పండితుల దగ్గరికి వెళ్ళి బోధశాలిని అప్పుడు తెలివి ప్రారంభమైందట. అయ్యో నేను తెలుసుకున్నదంతా తెలివి తక్కువేను, నాకు తెలివి ఉంది అనుకున్నాను. ఆ పండితుల తాలూకా మాటలు విని నితాంత గర్వమును ముందున్న గర్వం అంతా పోయిందట. మానవ మేధలో ఇలా ఉంటుంది ప్రతి ఒక్కరికి కూడా. మొదట తెలిసిన అనుకుంటాడు, తర్వాత తెలిసిన తర్వాత ఏమనుకుంటాడో నాకేమి తెలియని వాడనే మెలంగింతిని గతమయ్యని నితాంత గర్వం, ముందున్న గర్వం అంతా పోయిందట. అప్పుడు తెలివి ప్రారంభం అవుతుంది. అందుచేత తెలివి అందరు సొంతం కానీ ఒకరికే కాదు. తెలివి అన్నదే పరమాత్మ. పరమాత్మ అంటే ఎవరు? తెలివి. తెలివి ఎక్కడుంది? ఇక్కడ భూమధ్యంలో ఉంది. ఇక్కడ నుండే మనకు ఆర్డర్ వేస్తున్నారు స్వామి. మనోహం విష్ణు, మనస్సే విష్ణువు. మనోహం జ్యోతి వాయువాహనమః, వాయువే వాహనం ఆయనకు. పక్షివాహన రూఢుడెవరు?
మహావిష్ణువు. పక్షి అంటే ఏమిటి? రెండు రెక్కలు కలిగిందని అర్థం. ప్రాణమన్న ఒక రెక్క, అపానమన్న రెండు రెక్కలతోటే ఆ మధ్యంలో ఉంటాడు విష్ణువు. ఆ రెక్కలు ముడిసిస్తే ప్రయాణం ఏమవుతుంది? ఆగిపోతుంది. రెక్కలు ఇలాగ ఆడిస్తుంటే ప్రయాణం సాగుతూనే ఉంటుంది. ఈ ముక్కులోని రెండు ఆడుతున్నంత వరకు ఎవ్వడు ప్రపంచంలోనూ సుఖించలేడు. వాటిని గతిని మార్పిడి చేయాల. ఇది ఒరిజినల్గా స్వామి సృష్టించి ఇది పెట్టేశాడు. శ్వాస నిశ్వాసాల వ్యాపారం అన్నది ఇరవై నాలుగు గంటల్లోన ఇరవై ఒక్క వెయ్యి ఆరు వందల సార్లు సిస్టమ్ జరుగుతూనే ఉంది. ఆ గతిని స్వామి పెట్టాడు, ప్రపంచాభిముఖంగా పెట్టాడు. కాబట్టి ఇది పరమాత్మాభిముఖంగా తను తెలియాలంటే ఉల్టా చేసి ఊర్ధ్వానికి తిప్పాలి. ఆ గతిని మారిస్తే మతి మారిపోతుంది, మనసు మారిపోతుంది. అప్పుడు తెలివి అన్నటువంటిది ప్రారంభమవుతుంది. ఆ తెలివిని తెలుసుకోవాలంటే ఏం చేయాలి? ప్రాణవాయువు నడకని మార్పిడి చేయాలి. ఈ గాలిలోన పుట్టి గాలిలోన పెరిగి గాలిలోన తెరువు కానలేరు ముక్కులోన గాలి అని అంటాడు యోగి వేమన. ఆ ముక్కులోన గాలిని మార్పిడి చేయాలి. అది యథాతథంగా జరుగుతుంది. శ్వాస నిశ్వాస వ్యాపారంలో మన చర్యలన్నీ జరుగుతున్నాయి. ఈ భౌతిక శరీరం యాత్ర అంతా జరుగుతుంది. దాన్ని మార్పిడి ఎప్పుడైతే చేస్తాడో మతి మారిపోతుంది, మనస్సు పరమాత్మ వంక తిప్పాలి. మనస్సే విష్ణువు. ఇది మలిన మనస్సు శుద్ధ మనస్సు ఉంటుంది. ఆ మలిన మనస్సుని శుద్ధ మనస్సు చేయాలంటే ప్రాణాయామం తప్పితే ఇంకొక మార్గం లేనే లేదు. కాబట్టి అంతర్ముఖమైనటువంటి ఆ ప్రాణాయామం ద్వారా ప్రజ్ఞాత్మ పరమాత్మతత్వాన్ని తెలియాలంటే ఇటు వచ్చినటువంటి ప్రాణాన్ని అటు తీసుకెళ్ళి మార్పిడి చేయాలి, గతాగతం చెయ్యాలి. గతాగతం ఎప్పుడైతే చేస్తామో ఆ మతి మారిపోతుంది, మనస్సు శుద్ధమవుతుంది, ఆత్మతత్వం తెలియబడుతుంది. ఊర్ధముఖంగా తిప్పి అభ్యాసం చేయాలి. అధోముఖంగా పెట్టాడు స్వామి. అధోముఖంగా పెట్టి కూడా మంత్రాన్ని జపింపజేస్తున్నాడు, సోహం అని. సో హం అంటే దాని అర్థం ఏంటి? సో అంటే ఈ జీవాత్మ, హమ్ అంటే ఈ పరమాత్మ, ఈ జీవాత్మే ఆ పరమాత్మ, ఆ పరమాత్మ ఈ జీవాత్మ అని సోహం మంత్రం మనలోనే జరుగుతూనే ఉంది. కానీ దాన్ని ఎవరు కూడా గుర్తించడం లేదు. ఆ ఆడుతున్నటువంటి ఆ ప్రాణము అన్నది వదిలిస్తే ఏమవుతుంది? ఇది ఆరు గంటల తర్వాత కట్టుకున్న విలువ దీనికి కూడా దీనికి ఉండదు. ఇప్పుడు మహా విలువ ఉంది దీనికి. ఎవరున్నారు దీంట్లోనూ? జీవుడు, ఈశ్వరుడు. జీవ శివ శివ జీవ, జీవుడే ఈశ్వరుడు. ఈశ్వరుడు వేరు, జీవుడు వేరు అని ఎప్పుడు అనుకుంటున్నాడు? తాను అధోముఖంగా ఉన్నంతసేపు ప్రపంచాభిముఖంగా ఉన్నందువలన జీవుడు వేరు ఈశ్వరుడు వేరు అనే భావన ఉంది. నేను పరమాత్మను పొందాలని అనుకుంటున్నాను. ఆ జీవుడే ఆ పరమాత్మలోంచి అంశమే జీవుడు. మమైవాంశో జీవలోక జీవభూత సనాతన అని భగవద్గీతలో స్వామి చెప్పారు. అర్జున, ఈ జీవం ఈ జీవరాశులన్నీ కూడా నా యొక్క అంశమే. నా అంశమైనటువంటి జీవుడే నన్ను తెలుసుకోగలుగుతాడు. జడమయమైనటువంటి ఇంద్రియాలు నన్ను తెలుసుకోలేవు. అంటే ఇక్కడ అందరూ కూడా ఎగిరిపోయినారు. మనస్సు కూడా కట్టడానికి జడమే అన్నారు. జీవము ఈశ్వరుడు అంశము, నా యొక్క అంశము. నా అంశమైనటువంటి జీవుడే నన్ను తెలుసుకోగలడు. జీవుడే కదా బయటకు వచ్చి కంటితో చూసి మనస్సుతో ఆలోచించి ఈ బయట ప్రజ్ఞావంతుడయ్యి ఈ బయట కార్యక్రమాలన్నీ కలాపాలన్నీ చేస్తున్నాడు. ఆ తెలివిని మనం ఊర్ధ్వముఖంగా తిప్పి శివోహం, నేనే శివుడిని అని తెలుసుకోవడానికి లోపలికి వెళ్ళాలి. లోపలికి వెళ్ళాలంటే ఏం చేయాలి? మన లోపలికి వెళ్ళే మార్గం yogam. అందుచేత ఆ యోగాన్ని చెయ్యాలి. yogam అంటే కలయిక. ఎవరు కలయిక? జీవుడు ఈశ్వరుడులో ఐక్యం కావాలి. అక్కడ తలుపు ముయ్యబడి ఉంది, అది తెరచాలి. తట్టి తెరిచి లోపలికి వెళ్ళాలి. ఇప్పుడు మనము ధ్యాన మందిరంలోకి వెళ్తే అక్కడ ధ్యానం చేస్తున్నారు, జ్యోతి ఉంది. ఆ సన్నివేశం చూసిన తర్వాత మన మనసుకు మార్పు వస్తుంది. అక్కడ ఏముందో తెలుస్తుంది, ఏం జరుగుతుందో తెలుస్తుంది. ఇది ఆ ద్వారానికి ముఖద్వారంలో కూర్చుకొని బయట చూస్తే ఆ లోపల ఏం జరుగుతుందో తెలుస్తుందే? తెలియదు. అలాగనే మనం బయటకు వచ్చేస్తున్నాము, ప్రపంచాన్ని చూస్తున్నాము, పరమాత్మను మర్చిపోయినాము. ప్రపంచం అంటే ఏమిటి? ప్రపంచము. ప్ర అంటే ప్రకాశము, పంచ అంటే ఐదు భూతాలతో కూడుకున్నది ఈ ప్రపంచం. ఈ ప్రపంచాన్ని చూసి పరమాత్మ తత్వాన్ని తానెవడో తను మర్చిపోయాడు. అంచేత మళ్ళీ గో బ్యాక్, వెనక్కి వెళ్ళాలి. వెనక్కి వెళ్తే తెలుస్తుంది విషయం. ఇక్కడ తెలియాలని అంటే లోపలికి వెళ్ళాలి. అక్కడ జపము అఖండ జ్యోతి ఉంది, జపం చేస్తున్నారని అనుకున్నాడు. లోపలికి వెళ్ళిన వాడికే కదా అఖండ జ్యోతి, అఖండ జపం అవన్నీ చేస్తున్నారు వాళ్ళు అని తెలుస్తుంది, ప్రత్యక్షంగా చూస్తాడు. అలాగనే మనల్ని మనం తెలుసుకోవాలంటే స్వయంగా సాధన చెయ్యాలి. సాధన చేస్తే తెలుస్తుంది. మనకు నూట ఒక్క నాడి ఉంది. శతం చేయక హృదయస్య నాడ్య. హృదయం అంటే భూమధ్య స్థానం, శత అంటే నూరు నాడులు ఉన్నాయి. హృదయం అంటే భూమధ్య స్థానంలోనూ ఇలా ఉన్నాయి. ఇటు నుండి ఇటు ఉంటాయి, ఇటు నుండి ఇటు ఉంటాయి. ఏక అని ఒక్క నాడి ఉంది. ఆ నాడిలోని ఎప్పుడైతే కఫం కప్పుతుందో మనిషి చనిపోతాడు.
అది ఒక్క యోగులకు మాత్రమే ఆ రహస్యం తెలుస్తుంది, మరణ రహస్యం. శతంచ ఏక కఠోపనిషత్తులు చెప్పారు. కఠమహర్షి యమధర్మరాజు నచికేతుడికి చెప్తారు ఈ విషయాన్ని మూడో వరంలోను. నూరు నాడులు ఇలా ఉన్నాయి, ఈ పక్క బ్లడ్ క్లోజ్ చేస్తే ఈ కాలు చేయి పడిపోతుంది, ఈ పక్క క్లోజ్ అయిపోతే ఈ కాలు చేయి పడిపోతుంది. దాన్ని ఏమంటారు? పక్షవాతము అంటారు. ప్రాణం ఎప్పుడైతే వెళ్ళలేదో బ్లడ్ సర్క్యులేషన్ ఆగిపోతుంది, జడంలో సగభాగం పనిచేయదు. ఇది అందరికీ తెలిసిన విషయమే. కానీ మన శరీరంలో ప్రాణవాయువు నడక ఎప్పుడైతే ఆగిపోయిందో బ్లడ్ సర్క్యులేషన్ ఏమి ఆ భాగం అంత పాడైపోయి అనేకమైనటువంటి రోగాలు రుగ్మతలు వస్తున్నాయి. చేత ఎప్పుడైనా సరే ఎవరైనా సరే శ్వాస పీలుస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ఈ ప్రాణాయామం చెయ్యాలి. చెరుకు కడవలో కవ్వం పెట్టి చిలికితే వెన్నెలకు బయటపడుతుందో మనలో ఉన్న మలినాలన్నీ బహిర్గతం అయిపోతాయి. అందుచేత ఆ ఏకనాడి అన్నటువంటి దాన్ని పట్టుకోవాలి మనం. ఈ నూరు నాడుల్లోంచి అలా యమధర్మరాజు వారు ఏం చెప్తారు మృత్యు రహస్యం గురించి అడిగితే, నూరు నాడులు ఉన్నాయి, చ మరియు ఒక నాడుంది, పైవర్ధమాయనామృతత్వం, ఆ నాడి గుండా ఎవడైతే ప్రాణాన్ని తీసుకుపోయే శరీరాన్ని విడిచిపెడతాడో అమృతత్వాన్ని పొందుతాడు, వాడు చావడు నచికేత, వాడికి మృత్యు లేదు చావు లేదు అని అన్నారు. విశ్వంగన్య వృత్కమనే భవంతి, ఈ నూరు నాడులు ఉన్నాయి కదా, ఏ నాడులోంచి ప్రాణాన్ని విడిచిపెట్టినా మళ్ళీ తప్పనిసరిగా జన్మకు వస్తాడు నచికేత అని చెప్పాడు. కాబట్టి ఎన్ని మార్గాలు ఉన్నాయి చెప్పండి. బుద్ధివంతుడైనటువంటి వాడికి ఈ ఒక్క శ్లోకం చాలు. నూరు నాడులు ఉన్నాయి నచికేత, మృత్యుంజయ మరణ మరణం లేనటువంటి దాని విద్యను గురించి అడుగుతాడు మూడో వరంలో నచికేతుడు. అప్పుడు ఆయనకి చెప్తాడు ఇది. అంచేత మనకు కూడా ఇంకొక మార్గం ఉందే, అదేనే అదే మార్గాన్ని ఆయన ఆ రోజు అడిగాడు నచికేతుడు, చిన్న కుర్రాడైన మనందరికీ దారి చూపించాడు. కఠ మహర్షి కఠోపనిషత్తులో దీన్ని పొందుపరిచాడు. కాబట్టి మనం అంతా కూడా ఈ సిద్ధ విద్యార్థులు, భక్తి అంటే స్వరూప అనుసంధానం, తన స్వరూపం ఏమై ఉందో దాన్ని అనుసంధానం చేసి ఆ పరమాత్మ తత్వాన్ని తెలుసుకోవడానికి అందరం ప్రయత్నం చేయాలి. విశ్వంగన్య అన్నారు. ఈ నూరు నాడుల్లోంచి ఏ నాడులోంచి జీవుడు పోయినా అధోముఖంగా వాడు తప్పనిసరిగా జన్మకు వస్తాడు నచికేత అని చెప్పారు. అయ్యో అమృతత్వం పొందాలంటే ఊర్ధ్వానికి వెళ్ళిపోవాలి, ప్రాణాన్ని తీసుకుపోవాలి. అదే ప్రయాణకాలే మనస అచలేన భక్తి యుక్తి యోగబలేన శైవ భ్రువోర్మధ్య ప్రాణమావేశ్యం సమ్యక్ సతతం ఉపైతి దివ్యం. నా దివ్యధామాన్ని వీడు పొందుతాడు అర్జున. ప్రయాణకాలం అంటే ఈ శరీరంలోంచి జీవుడు విడిచిపెట్టేటప్పుడు మనస్సు ఏ విధమైనటువంటి థాట్స్, ఆలోచనలు ఉండకూడదు. ఆలోచనలు ఉండకూడదంటే ఇప్పుడే నేర్పాలి ఆ జీవుడికి.
భక్తి అంటే స్వరూప అనుసంధానం, యుక్తి అంటే ఉపాయం ద్వారా ఇంతవరకు గురువు శాస్త్రం ఆదేశించినటువంటి పెద్దల ద్వారా నేర్చుకున్నటువంటి జ్ఞానం ద్వారా యోగ మార్గంలోంచి యోగ మార్గం ద్వారా ఆ ప్రాణాన్ని తీసుకువెళ్ళి ఆ నాడిలోంచి వెళ్ళిపోయి ప్రాణప్రతిష్ఠ ఎవడైతే చేస్తాడో వాడికి మృత్యు అన్నది లేదు, వాడు మరల తిరిగి జన్మించడు అని చెప్పేసి నచికేతుడు చెప్పాడు. మూడో వరంలోను నచికేతుడికి యమధర్మరాజా వారు చెప్పారు. కాబట్టి మనకు అదే మార్గం కానీ ఇంకొక మార్గము లేదు. ఆ నాడిలోని ఎప్పుడైతే కఫం కప్పుతుందో ఫినిష్ అయిపోయింది మన జీవితం. ఆ నాడిలోని కఫం కప్పనంత వరకే మన ప్రజ్ఞ. అందుచేత యముడు అంటే వైతరిణి నది అంటే కఫము, మృత్యు అంటే ఆ నాడిలోని ఎప్పుడైతే కఫం కప్పుతుందో చనిపోతాడు. కాబట్టి ఆత్మ సోదరులందరూ కూడా ఈ రహస్యాన్ని తెలుసుకొని నచికేతుడికి యమధర్మరాజా వారు బోధించినటువంటి బోధనే ఈ సిద్ధ విద్య ద్వారా క్రియాయోగం ద్వారా నేర్చుకుని అందరూ ఆత్మానుభూతి పొంది స్వామిలో ఐక్యం కావాలని కోరుకుందాం. స్వస్తి ప్రజాభ్యాం పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీమహీష్ గో బ్రాహ్మణేభ్యం శుభమస్తు నిత్యం. లోకా సమస్త సుఖినో లోకా సమస్త జనో సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి. మీరు అయితే వెళ్తారా?